Narasaraopet మండలంలోని ములకలూరు గ్రామ అభివృద్ధికి ప్రజల సహకారం ఎంతైనా అవసరమని శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అన్నారు. గట్టినేని బాస్వంత, కార్తికేయ గార్డెన్స్ నాగేశ్వరరావు, సాంబశివరావులు గ్రామంలో చెత్త సేకరణ నిమిత్తం అవసరమైన వాహనాలను అందజేశారు. cm చంద్రబాబు ఆదేశాల ప్రకారం పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో అభివృద్ధి చేసేందుకు అందరూ ముందుకు రావాలన్నారు. ములకలూరు గ్రామంలో టీడీపీ నాయకుల సహకారంతో ప్రతి కార్యక్రమం పూర్తి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి Balu, MRO Venugopal, panchayat secretary Mary Ratnakumari, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను వాళ్ళు దాతలకి ధన్యవాదాలు.
సార్ ఒకసారి ఇలా చూడండి sir. Madam madam right sir.
Phone చేసావా? చేస్తానన్నా.
ఎగ్జామ్.
Sir sir
పెట్టలేదు, ఎంఈ గారికి పెట్టలేదా?
ఇదా రిప్రజెంటేషన్ అంటే ఎంఈఓ గారికి DO గారికి ఇదివరకు
అంటే ఎంఈ గారికి ఒకటిను,
పెట్టాను సార్, ఇదే పంపిస్తాను.
DO ఒకటి, కలెక్టర్ మూడు రాసిస్తే నేను తీసుకెళ్తా. ప్రింట్ తీసుకొని ప్రింట్ చేయొద్దు. ఇవాళ ఈ గ్రామంలో narasaraopet మండలం ములకలూరు రెవెన్యూ సదస్సు పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఇక్కడ ఎంపీపీ స్కూల్కి రావడం జరిగింది, ఉర్దూ స్కూల్కి. ఈ గ్రామంలో పంచాయతీకి మరి చెత్త తీసివేయడానికి పుష్ కార్ట్లు లేకపోవడం వల్ల ఈ గ్రామంలో గ్రామస్తులు వాళ్ళ సహకారంతో 2 పుష్ కార్ట్లు ఇవ్వడం జరిగింది. ఒకటి రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ గారు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కార్తికేయ గార్డెన్స్ సాంబశివరావు గారు, వీళ్ళు మంచి హృదయంతో 2 పుష్ కార్ట్లు ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ తోటి మనం అన్ని ప్రభుత్వం చేయాలంటే కష్టమైన పనులు. ఎందుకంటే మన ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు 6 నెలలు అయింది. అన్ని వ్యవస్థల్ని ఒక్కొక్కటి బాగు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం కాబట్టి మనకి జనవరి నుంచి తప్పనిసరిగా బడ్జెట్ బాగా రిలీజ్ అవుద్ది. అప్పటి నుంచి మనం అన్ని కార్యక్రమాలు చేసుకుందాము. అప్పటిదాకా కొంత చారిటీ తీసుకొని పబ్లిక్ ఫిగర్స్ తోటి మరి పుష్ కార్ట్లు కానీ, మరి శానిటరీ వర్కర్స్కి డ్రెస్సులు కానీ ఇవన్నీ కూడా దగ్గరుండి ఏర్పాటు చేయడం జరిగింది.